ఒక ఒక అమ్మాయి వెళ్ళి రేప్ అలిగేషన్ చేసినప్పుడు పోలీసులు వెంటనే అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందా అవతల నిందితుడు అయితే ఉంటారో? సో లేదంటే మినిమం బేసిక్ ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తుంటారు?
ఒక అమ్మాయి ఫస్ట్ ఎలిగేషన్ చేసినప్పుడు based on the evidences and proofs what she submitting on the day itself, ఆ రోజు కంప్లైంట్ ఇచ్చిన రోజే దాన్ని బట్టి ఇమీడియట్గా yes it's a severe offence offence అయ్యింది ఇక్కడ అని పోలీసులు నమ్మితే ఇమీడియట్గా they can arrest that person. దానికోసం వీళ్ళు మెజిస్ట్రేట్ దగ్గర వాళ్ళ దగ్గర వారెంట్స్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. It's cognizable offence rape అనేది, సెక్షువల్ అసాల్ట్స్ కానీ. సో ఇమీడియట్గా పోలీసులకి ఆ నిందితుని అరెస్ట్ చేసే హక్కు ఉంది. అరెస్ట్ చేసిన తర్వాత దాని తర్వాత రిమాండ్లో పెడతారు. దాని తర్వాత ఇక వాళ్ళ ఆ నిందితుడు ఒక న్యాయవాది ఇంకా బెయిల్ అప్లికేషన్స్ కానీ దానికి కానీ వాళ్ళు చూసుకుంటారు. బట్ ఇలాంటి కేసెస్లో ఇది బెయిల్స్ దొరకడం కష్టము. సో యాంటిసిపేటరీ బెయిల్స్ అయితే అసలు చాలా కష్టము, జీరో ఛాన్సెస్ వెళ్ళిపోతాయి ఇలాంటి పెద్ద పెద్ద రేప్ కేసెస్లో వాటిలో. సో డెఫినెట్గా పోలీసులకి అధికారం ఉంది ఇమీడియట్గా అరెస్ట్ చేసే అధికారం నిందితుల్ని. అండ్ మోర్ ఓవర్ ఈ సందర్భంగా నేను ఇంకోటి కూడా ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఇవాళ రోజు మనం చూస్తుంటే ఈ రేప్ అలిగేషన్స్ ఎక్కువైపోయినాయి, ముఖ్యంగా సెలబ్రిటీస్లో ఇవన్నీ ఎక్కువ ఈ కేసెస్ రోజు రోజుకి ఫైల్ అవుతున్నాయి. సో దీన్ని ఒక విధంగా మనం ఏంటంటే ఒక విధంగా లేడీస్ ఇప్పటికైనా పోనీ బయటకు వచ్చి చెప్తున్నారు, ధైర్యంగా వచ్చి చెప్తున్నారు అన్న విషయంగా కూడా మనం ఆలోచించాలి. That's a very good thing. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి వాళ్ళ మీద జరిగిన అఘాయిత్యాలు కానీ అసాల్ట్స్ కానీ ధైర్యంగా వచ్చి చెప్తున్నారు, ఆ ధైర్యం వచ్చింది లేడీస్కి. That's a very good thing. అలా ఒక విధంగా శుభపరిణామం అనుకోవాలి. అట్ the same time మగవాళ్ళ సైడ్ నుంచి కూడా చూస్తే కొద్దిగా లేడీస్ కూడా we don't know whatever maybe the reasons, కొద్దిగా చాలా ఎప్పుడో క్రైమ్ అయినా ఎన్నో ఏళ్ళ తర్వాత వాళ్ళు వచ్చి ఇప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని అసలు తరో ఇన్వెస్టిగేషన్స్ ఇలాంటి కేసెస్లో ముఖ్యంగా సెలబ్రిటీ కేసెస్ కానీ ఎవరిదైనా కానీ అందరిది everyone is equal before the law. But ఇలాంటి కేసెస్లో మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ సమాన న్యాయం జరగాలి. కేసెస్ ముఖ్యంగా లేట్గా ఫైల్ అవుతున్నప్పుడు కూడా at the same time the onus is on the police that ఎందుకు ఇంత లేట్గా ఫైల్ చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా నిజంగా వీళ్ళ దగ్గర మంచి ఎవిడెన్సెస్ ఉన్నాయా లేవా, ఇంత లేట్గా ఎందుకు ఇది ఇంత ఇంత డెలిబరేట్ డిలే అయింది ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి, వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి. సో ఎందుకు ఆ డెలిబరేసీ ఆ డెలిబరేట్గా ఎందుకు అయింది, ఆ రీజన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా కూడా తరో ఇన్వెస్టిగేషన్ పోలీసులు చేయాలి అమ్మాయి తరపున, ఈ అబ్బాయిల తరపున. అట్ the same time అమ్మాయి వచ్చి నిజంగానే ఇట్లా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇవాళ రేపు జీరో ఎఫ్ఐఆర్ కూడా ఉంది, ఎక్కడ any irrespective of the jurisdiction వాళ్ళు ఎక్కడైనా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇలాంటి మంచి మంచి లాస్ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, ఉమెన్ ప్రొటెక్షన్ గురించి తీసుకొచ్చారు గవర్నమెంట్ కూడా. సో దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని లేడీస్ కూడా నిజంగా ఏమైనా క్రైమ్ జరిగితే ఇమీడియట్గా they have to go and they have to give the complaint. Don't wait for so many years, ఎవరు వస్తారు ఏదో చేస్తారని. Just immediately go, take your family support or friend support, ఎవరిదైనా సపోర్ట్ తీసుకోండి. Go to the police station, your nearest nearest police station and give a complaint. Be protected, be aware, be careful. ఇద్దరికి బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి నేను చెప్పేది ఇది ఒకటే ఇవాళ.